ఎర్లీ మార్నింగే డే స్టార్ట్ చేస్తే ఆ డే మొత్తము ప్లెజెంట్గా అనిపిస్తుంది అండ్ రిఫ్రెషింగ్గా కూడా అనిపిస్తుంది నాకైతే. మేమైతే ఎర్లీ మార్నింగే లేచినాము. ఇంకా లేవగానే ఫస్ట్ అయితే ఇల్లు ఊడుస్తున్నాం. మేము లేవగానే మా మోనిషా కూడా లేస్తుంది. ఇంకా మా తమ్ముడు అయితే లేవలేడు, సో హాల్లో సోఫాలనే పండుకుండు. నేనైతే నా పనులు చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఇల్లు ఊడ్చేసి ఇంకా వాకిలి సంగతి చూద్దామని బయటికి అయితే వెళ్ళిన. ఇంకా ఆకిలి కూడా ఊడ్చేసి ముగ్గు పెట్టేసిన అనమాట. ఇదైతే వీడియో తీయలేదు ఊడ్చేది గిట, మర్చిపోయినా. ఇంకా ఇక్కడైతే ముగ్గు పెట్టేసినాక ఇక ఇల్లు ఫస్ట్ తూడుద్దామని చెప్పేసి అయితే అరేంజ్మెంట్ చేస్తున్నా అనమాట. ఇది నేను మీషో ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా, సారీ, చాలా తక్కువకు వచ్చింది ఇది. మస్తు హెల్ప్ఫుల్ అవుతుంది. అప్పుడైతే బకెట్లో వాటర్ పోసుకొని మాప్ స్టిక్ తోటి తంటాలు పడుతుండే, కానీ ఇది వచ్చినాక జర బాగా ఈజీగా అయింది పని అయితే. చాలా మంచిగా ఉంది ఇది. ఫస్ట్ అయితే డెటాల్ వేసి తుడుస్తాను నేను, మూడు సార్లు తుడుస్తాను ఇల్లు తుడిచిన ప్రతిసారి. ఫస్ట్ డెటాల్తో, తర్వాత టూ టైమ్స్ నార్మల్ వాటర్తో తుడుస్తాను అనమాట. సో ఫస్ట్ టైం అయితే ఇక తుడిచడం స్టార్ట్ చేసిన. అండ్ ఎండ్లో ఇది ఎప్పటి వీడియోనో తెలిసి మీరు నన్ను ఫుల్గా తిట్టుకుంటారు, అదేంటో ముందు ముందు మీకే తెలుస్తుంది. ఇక్కడైతే ఇల్లు తుడిచేస్తున్నా అనమాట. ఫస్ట్ ఇంకా దేవుని దగ్గర ముందు తుడుచుకున్న, హాల్ అంతా అయిపోయిన తర్వాత కిచెన్ తుడిచేసిన. ఆలోపు మా అక్క అయితే స్నానం చేసుకొని వచ్చి వంట స్టార్ట్ చేద్దామని ఫస్ట్ మేము స్టవ్కి అయితే పూజ చేస్తున్నాం. ఇక్కడ పూజ ఇన్ the sense just ఇట్లా బొట్లు పెట్టడం అనమాట. ఎప్పుడైనా ఎక్కువ వంటలు వండేది ఉంటే ఇట్లా డేని ఇట్లా స్టార్ట్ చేస్తామన్నమాట వంటగదిలో. ఇంకా రాత్రి మా అక్క పప్పు అయితే నానబెట్టి పెట్టుకుంది. కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇట్లా గిన్నెలలో పెట్టేసి ఆ సెల్ఫ్లో పెట్టిందనమాట. అది హల్వా కోసం రవ్వ అండ్ బియ్యము, ఇంకా పప్పుచారు, సారీ పప్పు చారు కాదు, పాలకూర పప్పు చేద్దామని ఇవి కూడా రెడీ చేసి పెట్టుకుందనమాట రాత్రి. ఇంక ఇట్లా అన్నీ పెట్టేసుకుంటే రాత్రి కొంచెం ఈజీగా అవుతుంది అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే పప్పు వాష్ చేసేసుకుంటుంది ఇక్కడ. సో that మనం కుక్కర్ పొయ్యి మీద ఎక్కిచ్చేసేస్తే ఒక సైడ్ ఉడుకుతూ ఉంటుంది అని చెప్పేసి. మోస్ట్లీ వంటలు అయితే మా అక్కనే చేస్తుంది, నేను చేస్తా అన్న చెయ్యనీయదు ఆమె. ఇంకా కాదు లేదు పోదు అని నేను వంటలలో చేయి పెట్టిందంటే చాలు, నువ్వే వండుకో నువ్వే చేసుకో అని అలుగుతుంది అనమాట. ఏమైనా అంటే నేను ఉన్నప్పుడు నేనే చేస్తా అంటది. సో ఇంకా ఆమెనే చేస్తుంది అనమాట. ఇంకా పప్పు వాష్ చేసుకొని పక్కన పెట్టింది. అండ్ బియ్యం కూడా వాష్ చేసేసుకుంటుంది. మాకేందంటే కొంచెం కిచెన్ చిన్నగా ఉందన్నమాట, సో కంజెస్టెడ్గా అనిపిస్తుంది. ఇంతకంటే కొంచెం చిన్న కిచెన్స్ కూడా ఉంటాయి, వాళ్ళకు కూడా ఫ్రీగా చేసుకుంటారు. కానీ మాకెందుకో కంజెస్టెడ్గా అనిపిస్తుంది మా కిచెన్లో. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ బియ్యం పెట్టేసుకుంటుంది, అన్నం అవుతుంది అని చెప్పి. జనరల్లీ అన్నము అన్ని వంటలైనాక లాస్ట్కి వండుతారు, కానీ మేమేమో ఫస్టే వండేస్తున్నాము. ఇంకా పాలకూర పప్పు చేద్దాం అనుకున్నాం అనమాట. సో ఇంకా పాలకూర కూడా రాత్రే కట్ చేసి పెట్టుకుంది. మొన్న ఒక వీడియో పెడితే అన్నారు పాలకూర ముందు వాష్ చేసుకొని కట్ చేయాలని చెప్పి. మాకు ఇట్లా అలవాటు అయిపోయింది కట్ చేసినాక వాష్ చేయడం. నే నెక్స్ట్ టైం నుంచి అట్లనే చేస్తా, వాష్ చేసినాక కట్ చేస్తా. అండ్ ఇక్కడ అయితే మినప్పప్పు వడల కోసం, గారెల కోసం నానబెట్టినాం అనమాట.
మేము వడలు అంటాం, వీటినే గారెలు అని కూడా అంటాము. సో కొంచెం కన్ఫ్యూజ్ అవుతాను నేను అప్పుడప్పుడు. ఇంకా మినపప్పునైతే ఫస్ట్ మిక్సీకి పట్టేసుకుందామని మంచిగా వాష్ చేస్తుంది. వాష్ చేసిన తర్వాత మిక్సీకి చేసుకుంటున్నాం. ఇక్కడ మా మిక్సీ ఏందో ఎంత షార్ప్గా బ్లేడ్ ఉన్నా సరే అది బ్లెండ్ కానే కాదు అసలు. ఎన్నిసార్లు ఆన్ చేస్తుంది ఆఫ్ చేస్తుంది మా అక్క. మధ్యలో మధ్యలో ఒక్కొక్కసారి ఆగిపోతా కూడా ఉంటుంది. అండ్ పూరీలు చేద్దామని అయితే పిండి నానబెడుతుంది అనమాట. ఫస్ట్ పిండి ఎంత సాఫ్ట్గా నానితే అంత మంచిగా పొంగుతాయి అంట పూరీలు. సో పిండి అయితే నానబెట్టేస్తుంది. కొంచెమే లిమిటెడ్గా చేస్తున్నాం అన్ని వంటలు. ఇంతకీ ఎందుకు చేస్తున్నావు అనేసి అనుకుంటారు. ఇది ఎప్పటి వ్లాగ్ తెలిస్తే <laughs> మీరు నిజంగా తిట్టుకుంటారు. ఇది శివరాత్రి రోజు చేసిందనమాట. ఫాస్టింగ్ ఉన్న నెక్స్ట్ డే వంటలు ఇవన్నీ. మీలో చాలామంది లాంగ్ వీడియోస్ చేయండి అక్క అంటారు. సో లాంగ్ వీడియోస్ స్టార్ట్ చేస్తే శివరాత్రి నుండి స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఆ రోజు పూజది, గుడికి వెళ్ళేది అన్నీ షూట్ చేసిన అనమాట. అవి ఆల్రెడీ ఎడిట్ చేసి పోస్ట్ చేసిన. ఇదేమో శివరాత్రి నెక్స్ట్ డే చేస్తాం కదా, వంటలన్నీ చేసి ఫాస్టింగ్ వదులుతాం కదా, ఆ రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా ఇది కూడా ఎడిట్ చేసి పోస్ట్ చేద్దాం అనుకున్నా, ఫోన్ ఎందుకో ఫుల్గా హీట్ అయిపోయింది, సడన్గా ఆఫ్ అయిపోయింది అనమాట. ఆన్ చేస్తే రానే రాలేదు. ఇంకా షాప్ అయిన దగ్గర తీసుకెళ్ళి ఇస్తే ఇన్ని రోజులకి ఇప్పుడు ఇచ్చిండు ఈ ఫోను. రోజు అయిందా అంటే రేపు అవుతుంది మాపవుతుంది అని చెప్పేసి ఇవ్వనే ఇవ్వలేడు ఫోను. అట్లా అయిందనమాట. ఇంక ఇక్కడైతే మా అక్క వంకాయ కర్రీ చేస్తుంది. ఫస్ట్ వంకాయ ఆలుగడ్డ పక్కా వండుతాం మేము శివరాత్రి అప్పుడు. నాకు వంకాయ అంటే మస్తు ఇష్టం, కానీ ఎలర్జీ అవుతుంది తినంగానే, అలర్జీ అవుతుంది సారీ, ఇచ్చింగ్ వచ్చినట్టే అవుతుంది. కానీ చూస్తే తినాలి తినాలనిపిస్తుంది వంకాయ అయితే. ఇంకా నా క్రేవింగ్స్ కోసం అయితే కొంచెం అయితే తింటా అనమాట. ఇంకా ఇంకో వైపు అయితే హల్వా కోసము రవ్వ వేయించుకుంటుంది. ఉప్మా రవ్వతోటి చేస్తాం మేము హల్వా, అందరూ దాంతోటే చేస్తారు. ఇంకా ఇక్కడైతే వేయించుకుందనమాట. రవ్వ వేయించుకొని పక్కన పెట్టేసి ఇంకా చక్కెర పాకం లాగా చేస్తుందనమాట. ఎవ్రీ టైమ్ మేము హల్వా కూడా కంపల్సరీ చేస్తాము, ఏదో ఒక స్వీట్ హల్వా లేకపోతే సేమియా పాయసం. మోస్ట్లీ అయితే హల్వానే చేస్తాము. ఇంకా రెండు పొయ్యిల మీద ఒక సైడ్ కర్రీ చేస్తుంది, ఒక సైడ్ హల్వా చేస్తుంది అనమాట. వంకాయ అయితే చాలా జల్దీగా ఉడికిపోయింది సరే. లేత వంకాయలు మంచి చిన్న చిన్నవి ఉంటే అయితే జల్దీ ఉడుకుతుంది, ఒక్కొక్కసారి ఏమో ఉడకవు. ఇంకా టేస్ట్ కూడా చూడొద్దు కదా, ఉప్పు కారం కొంచెం బ్యాలెన్స్ చేసేస్తుంది అనమాట ఆమె. ఇంత పడుతుందా అంత పడుతుందా అని నన్ను అడుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి కలర్ వేసుకున్నాము, ఆరెంజ్ కలర్ వేస్తాం రవ్వ హల్వాలో, కానీ ఇంకా ఆరెంజ్ లేదని చెప్పి ఎల్లో ఉంటే అదే వేసేసినాం అనమాట. హల్వా ఎప్పుడు చేసినా కానీ నెయ్యి నెయ్యి ఉంటే మంచి టేస్ట్ అవుతుంది, కానీ మా ఇంట్లో నెయ్యి లేకుండే అనమాట. ఇక ఉన్న కాడికి అడ్జస్ట్ చేసి చేసినాం, కానీ లాస్ట్కి అది గట్టిగా అయిపోయింది. ఇంకా పూరీలు చేయడం కోసం అయితే పిండిని ముద్దలుగా చేసుకొని పెట్టుకుంది. నూనె కాగేలోపు ఇక్కడ పచ్చిపులుసు చేసేసుకుందామని చెప్పి చింతపండు రసంలో పచ్చి కొబ్బరి అండ్ పచ్చిమిర్చి ఇట్లా మిక్సీ పట్టేసుకొని వేసుకుంటుందన్నమాట. ఇది మోస్ట్లీ ఎవరికైనా తెలుసో తెలీదో నాకు తెలియదు, షార్ట్ పెడితే అయితే ఇదేం రసం అనేసి అన్నారు. మా ఇంట్లో అయితే ఇది కంపల్సరీ చేస్తామండి శివరాత్రి అప్పుడు, మా నాయనమ్మ రెసిపీస్ ఇవన్నీ. ఇంక ఇంట్లో పెద్దోళ్ళు ఏది చేస్తే మనం అదే ఫాలో అవుతాం కదా. మేము వంటలు అయితే మా నాయనమ్మ దగ్గర నుంచే నేర్చుకున్నాం అన్నీ ఆల్మోస్ట్.
సో మా నాయనమ్మ ఏం చేసేదో అట్లనే మేము చేస్తామన్నమాట. ఇంకా కొంచెం పులుపు బ్యాలెన్స్ చేయడానికే కొంచెం బెల్లం వేసింది దానిలో. అండ్ నార్మల్గా ఇట్లా తాలింపు పెట్టేసుకోవడమే తాలింపు. అందులో వెల్లుల్లి రెబ్బలు దంచేసుకుంది. ఈ మధ్యలో వెల్లుల్లి ఎక్కువ వాడుతున్నాం మేము, మా అక్క డెలివరీ అయినప్పటి నుంచి ఎన్నైనా కూరలల్లో వెల్లుల్లి దంచి వేస్తున్నాం అనమాట. పాలకూర పప్పు కూడా కొంచెం డిజాస్టరే అయింది ఈసారి. అది పప్పు చారు లెక్కనే అయిపోయింది, కొంచెం నీళ్ళు ఎక్కువైనాయి అనమాట. జనరల్లీ జర గట్టిగా దగ్గరకు ఉండాలి కదా పాలకూర పప్పు, కొంచెం లూజ్గా అయిందనమాట, నీళ్ళు నీళ్ళు ఎక్కువ అయిపోయింది. ఇంకా ఇండ్లకు కూడా తాలింపు పెట్టేసుకుంటుంది. ఇంకా ఎన్నైనా వెల్లుల్లి వేస్తే మాత్రం టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది నిజంగా. కానీ ఈ మధ్యలో అల్లం వెల్లుల్లి రేట్ ఎందుకో బీభత్సవంగా పెరిగిపోయింది. ఎప్పుడు టూ హండ్రెడ్ పైనే ఉంటుంది, ఎప్పుడో ఒకప్పుడు వన్ ఎయిటీ వన్ నైంటీ అవుతుంది. ఇంకా అప్పుడు తీసుకొచ్చి మేము ఇంట్లో పెట్టేసుకుంటున్నాం అనమాట. కొంచెం పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాము. వెల్లుల్లి ఏమో అట్లా ఒలిచి గాలికి పెడుతున్నాం, సో that బూజు పట్టకుండా ఉంటాయి అని చెప్పేసి. ఒక దిక్కు అయితే పాలకూర పప్పు అవుతుంది అండ్ ఇంకో దిక్కు పూరీలు బెలాన్ చేసేసుకుంది మా అక్క. ఇది మొన్న జాతరలో కొన్నుండే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర, బాగుంది స్పూన్ అని చెప్పేసి ఇంకా పూరీలు వేయించడానికి ఇది తీసుకుందాం అని చెప్పేసి అయితే తీసిన అనమాట. మంచిగా పొంగుతున్నాయి నిజంగానే పూరీలు. పిండి ముందు నానబెట్టుకుంటే ఇట్లా మంచిగా వస్తాయి. అండ్ ఇక్కడైతే గారెల కోసము పిండి కూడా రెడీగా ఉంది. మేము ఎప్పుడు వడ ఇవి చేసినా కానీ ఇందులో మా నాయనమ్మ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివే కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేస్తుంది. మాకు కూడా ఇట్లనే అలవాటు అయిపోయింది. ప్లెయిన్గా తింటే ఎట్లనో అనిపిస్తుంది, ఇవన్నీ ఉల్లిగడ్డ గిట్ట వేస్తే ఆ ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. మీరు కూడా ఇట్లా ఎంతమంది వేస్తారు వాళ్ళు కమెంట్ చేయండి. మోస్ట్లీ అయితే ఎవరు వెయ్యరు ఇట్లా, నార్మల్గా చేసుకుంటారు ప్లెయిన్గా. కానీ మాకెందుకో ఇట్లా అలవాటు అయిపోయింది. మా అక్క గారెలు మంచిగా వేస్తుంది, నాకు ఒక్కొక్కసారి వేయడం రావు. అది పిండిని మనం మిక్సీ చేయడం బట్టి కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి నేను చేస్తే లూజ్గా అయిపోతే ఇంకా చిన్న చిన్న పునుగుల్లాగా వేసేస్తాను నేను. ఇంకా మా అక్క అయితే జల్దీ జల్దీ వేస్తుంది. మేము శివరాత్రి అయితే ఎప్పుడు ఎవ్రీ టైం ఇంకా మస్తు వంటకాలు చేస్తుండే మా నాయనమ్మ ఉన్నప్పుడు. ఇంకా చాలా చేస్తుంది మా నాయనమ్మ ఏంటి ఏంటివో, కానీ మాకు అవన్నీ చేయడానికే రావు. ఇక బేసిక్ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఒక వాయి ఓడలు అయితే అయినాయి పక్కన పెట్టేసి ఇంకా వేసేస్తుంది అనమాట. మా బావ కూడా ఈడికే వచ్చిండనమాట. సో ఆయనకి డ్యూటీకి వెళ్ళేది ఉండే యాక్చువల్లీ, పొద్దున్నే పోవాలని చెప్పేసి మేము ఐదు గంటలకే లేచి స్టార్ట్ చేసేసినాము. ఒక దిక్కు అవి వడలు అవుతున్నాయి, మాకు ఇంకో వైపు ఇక్కడికి వచ్చేసి దేవుని దగ్గర ఇది పెట్టేస్తుంది అనమాట. ధూపం గిట్ట వెలిగిస్తుంది. ఆ దీపము నిన్న పెట్టింది, మేము శివరాత్రి అప్పుడు పెట్టినాము. సో రాత్రంతా వెలిగింది. ఇంకా నార్మల్గా అగరబత్తీలు పెట్టేసుకుంటుంది. మా తమ్ముడు గారు ఇప్పుడు లేచిండనమాట. టైం చూసిరుగా పైన ఏడవుతుంది. ఇప్పుడు లేచిండు, స్నానం చేసుకో అయ్యా స్నానం చేసుకో అయ్యా అంటే ఇంకా లేచి అటైతే పోయిండు. ఇంకా గారెలు మా మాడిపోతున్నాయేమో అని చెప్పి నేను దబ్బున ఇంట్లో కురుక్కుంటూ వచ్చిన కిచెన్లకి, కానీ మాడలేవు. ఇంకా మా తమ్ముడేమో బ్రష్ చేస్తున్నా అని చెప్పి బయట నించొని టైం పాస్ చేస్తున్నాడు. జల్దీ కానీరా దాహం వేస్తుంది, మేము పొద్దున్నే లేచినామని అయితే చెప్పిన. ఇంకా కానిస్తుండ ఆయన. వడలు అయితే అయిపోయినాయి.
ఇంకా అన్నీ తీసుకొచ్చి హాల్లో పెట్టినామన్నమాట. చేసిన వంటలన్నీ హాల్లో పెట్టేసిన. ఇంక ఇక్కడ పెట్టాలి కదా దేవుని ముందు. ఇంకా మా అక్క అయితే ఆలోపు కొబ్బరికాయ రెడీ చేసుకుంటుంది. దాని బూరంతా పీకేస్తుంది అనమాట. భలే హార్డ్గా ఉంది, అది పీకడానికి వస్తూనే లేదు. మా తమ్ముడు జల్దీ స్నానం చేసి తీస్తాడేమో అనుకుంటే ఆయననేమో ఇంకా బ్రష్ చేసుకొని తిరుగుతుండు. ఇంకా ఆలోపు నేను మా అక్క అయితే అన్ని అరేంజ్మెంట్స్ చేసేసినాము. ఈమె చెప్తే వినకుండా బాసనలు కూడా తోమేస్తుంది. అన్నీ ఒకటేసారి ఉంటే తోమడం హెవీ అవుతుంది. చిన్నగా ఉందన్నమాట మా సింక్, తోమడం రాదు, కష్టమవుతుంది అని చెప్పేసి ఈమె జల్దీ జల్దీ దన దన బాసనలు తోమేస్తుంది. ఇంక ఈమె చెప్పినా వినదండి అస్సలు. నేను చేస్తా కదా అని అంటే ఏమన్నా అంటే నువ్వు తర్వాత ఎట్లయినా చేసుకుంటావు, నేను ఉన్నప్పుడు నేనే చేస్తా, ఇట్లాంటి డైలాగులు కొడుతుంది. ఇంకా కాదు లేదు పోదు అని చెప్పేసి నేను చేసిందంటే ఇంకా చాలు మొహం మార్చుకొని కూర్చుంటుంది, ఇక అసలు మాట్లాడదనమాట. అండ్ మా రితిష మేడం గారు ఇప్పుడు లేచిర్రు. ఈమె బాధ అంతా స్కూల్ ఉందన్నమాట, స్కూల్కి పోను అని మెల్లిగా లేచిందనమాట. కానీ మేము స్కూల్కి పంపించినాము ఎట్ లాస్ట్. ఇంకా చేసిన వంటలన్నీ తీసుకొచ్చి పెట్టినాము. అండ్ ఖర్జూర్లు రెడీగా పెట్టుకున్నాం అనమాట ఉపవాసం వదలడానికి. ఖర్జూర్లు, రాగి చెంబులో నీళ్ళు అన్నీ ఏమేమి చేసినామో చూసేసేయండి. అన్నము, వంకాయ ఆలుగడ్డ యాజ్ యూజువల్ ఇక అందరు చేస్తారు మోస్ట్లీ. కొందరు మసాలా వంకాయ కూడా చేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. ఇంక ఇక్కడైతే చెప్పినా కదా మేము హల్వా చేస్తే గట్టిగా అయిపోయింది, నెయ్యి వేసి ఉంటే మంచిగా ఉంటుండే అది. ఇంకా హల్వా అయితే ఇట్లా గట్టిగా అయిపోయింది. అండ్ పూరీలు, ఇది వచ్చేసి పచ్చి పులుసు, మేము మోస్ట్లీ ఇట్లనే చేస్తాం పచ్చి పులుసు. అండ్ వడలు అండ్ పాలకూర పప్పు. దగ్గరికి మసల పెడితే ఈ మాత్రం వచ్చింది దగ్గరికి. అండ్ ఇస్తరాకులు కడిగి రెడీగా పెట్టినా అనమాట. మేము ఇట్లా చేస్తాము. మీలో ఎంతమంది ఇట్లా చేస్తారు, ఎంతమంది ఉపవాసం ఉంటే అన్ని ఇస్తరాకులు వేస్తామన్నమాట దేవుని ముంగట. చేసిన అన్ని వంటలు అందులో పెడతాం ఇట్లా. మరి ఇట్లా మీ ఎంతమంది చేస్తారో నాకు తెలియదు కానీ మా పద్ధతి అయితే ఇదే. ఏదైనా మేము మా నాయనమ్మ దగ్గర నుంచి చూసే నేర్చుకున్నాం అనమాట. ఇంకా ఆమె ఉన్నా లేకున్నా మనం అదే పాటించాలన్నట్టు మేమైతే అదే పాటిస్తున్నాం అనమాట. కొందరు ఏంది ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అనుకుంటారు, కానీ ఎవరి పద్ధతి వాళ్ళది కదా. ఇంకా చేసిన వంటలన్నీ ఆ ఇస్తరాకులలో వేసినాం అనమాట. ఇట్లా ఇట్లా పెట్టేసి అండ్ ఫైనల్గా కర్డ్ కూడా వేసేస్తుంది మా అక్క. ఇంకా మా బావ కూడా స్నానం చేసేసుకుండు, మణికంఠ కూడా స్నానం చేసేసుకుండు. ఫస్ట్ అయితే హారతిస్తుంది. హారతిస్తే చాలాసేపు ఇస్తుంది, కానీ నేను చాలా మటుకు ట్రిమ్ చేసేసిన వీడియో మొత్తము. మా అక్క ఇట్లా సా అది హారతి పాట పాడుకుంటూ హారతిస్తుంది అనమాట. ఇంకా ఫైనల్గా హారతి కూడా ఇచ్చేసింది. ఇంకా మా అందరం మొక్కేసినాము. ఇంకా మా రితిష మేడం స్కూల్ యూనిఫామ్ వేసుకొని రెడీ అవుతుంది. కానీ ఆమె ఏడుపంతా నేను పోను నేను పోను అని అంటుంది. మంచిగా మొక్కవే దేవునికి చదువు రావాలని మొక్కు అని అంటే అయితే మొక్కుతుంది, కానీ ఫేస్ చూడండి ఎట్లా పెట్టుకుందో. ఇక మేమైతే ఇక్కడ ఉపవాసం వదులుతున్నాం అనమాట. ఫస్ట్ ఖజూర్ని పెట్టుకొని త్రీ టైమ్స్ వాటర్ తా వాటర్ తాగాలి, టూ టైమ్స్ ఏమో ఉట్టి వాటర్ తాగాలి, థర్డ్ టైం ఖజూర్ కూడా తినేసేయాలన్నమాట. ఇట్లా అయితే మా శివరాత్రి జరిగిందనమాట. కానీ ఇంత లేటుగా ఎవరైనా పోస్ట్ చేస్తారా? నిజంగా ఎవ్వరూ చేయరు, నేను తప్ప.
అందరూ పండుగ అయిపోయిన తెల్లారే చేసినారు, కానీ నేను ఒక్కదాన్ని అనుకుంటా ఇంత లేట్గా చేసిన. అండ్ మా అక్క అయితే ఇక్కడ అందరికీ ఇస్తరాకులు తీసుకొచ్చి ఇస్తుంది అనమాట. ఇక కలిసి కూర్చొని తినేసినాము. పొద్దున్నే తిన్నాము, అరౌండ్ ఎయిట్ కూడా కాలేదనమాట, అప్పుడే తినేసినాం మేమైతే. తిని మంచిగా నిద్రపోయినా నేనైతే, ఎందుకంటే ముందు రోజు జాగారం చేసినాం కదా. సో తినంగానే కొద్దిసేపు అటు ఇటు తిరిగి అయితే నిద్రపోయినా. మా రితిష కూడా స్కూల్కి వెళ్ళిపోయి డిస్టర్బ్ చేసేటోళ్ళు ఎవ్వరు లేరని చెప్పి ఇంకా మా తమ్ముడు అయితే చదువుకుంటుండే. నేనైతే చాలాసేపు నిద్రపోయినా, మా అక్క కూడా పండుకుంది, మా మోనిషా కూడా అస్సలు డిస్టర్బ్ చేయలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.